Hi friends, this is Anjali. ఈరోజు మేము ఛాయా సోమేశ్వర ఆలయానికి వెళ్తున్నాము. ఇక్కడ చాలా పెద్ద హనుమాన్ విగ్రహం ఉంది చూడండి.
నాలోని ధైర్యం శ్రీ ఆంజనేయం, నా వెంటే నువ్వుంటే భయమా.
మధ్యలో ఆగి పూలు కొబ్బరికాయలు తీసుకున్నాము.
ధర హర గంగాధర గజా చర్మ.
ఇప్పుడు మేమైతే టెంపుల్ లోపలికి ఎంటర్ అయ్యాము. ఇక్కడ చాలా చెట్లు పొలాలు ఉన్నాయి. ఇదే పార్కింగ్ ప్లేస్. ఇప్పుడు మేము లోపలికి అయితే వచ్చేసాము. ఇక్కడ వెదర్ అయితే చాలా బాగుంది.
కన్నులకే తీయదనం రుచి చూపే చిత్రాలే సవ్వడితో సంగీతం.
మధుర మధురతర మీనాక్షి కంచి పట్టున కామాక్షి, మహిని మహిమగల మీనాక్షి కాశీలో విశాలాక్షి. మధుర మధురతర మీనాక్షి కంచి పట్టున కామాక్షి, మహిని మహిమగల మీనాక్షి కాశీలో విశాలాక్షి.
జాజి మల్లెలా ఘుమఘుమలా జావళి, జాజి మల్లెలా ఘుమఘుమలా లేత సిగ్గుల సరిగమల జాబిలి అమ్మా మీనాక్షి.
శివాలయం లోపలికి అయితే వచ్చాము శివుణ్ణి దర్శనం చేసుకోవడానికి.
నీ దయని విభూతిగా పుయ్యర నా ఒంటికి, నన్నింకొక నందిగా మూడెయ్యి నీ ఘాటికి. ఏ జనుమ పుణ్యమో నిన్ను చేరుకుంటిరా.
దర్శనం అయితే చాలా బాగా జరిగింది.
ధర గజ చర్మాంబరధర
దర్శనం అయిపోయాక ప్రసాదం తింటూ టెంపుల్లో అలా కాసేపు కూర్చున్నాము.
గధర హర గంగాధర గజ చర్మాంబరధర గంగాధర గజ చర్మాంబరధర చంద్రచూడ.
నమస్కారం.